హలో ఫ్రెండ్స్, డిసెంబర్ 20 తేదీ వరల్డ్ మెడిటేషన్ డే సందర్భంగా మనం అందరం ZPHS school బొమ్మరాస్పేటలో కలుసుకోబోతున్నాం. డిసెంబర్ 21 అయినప్పటికీ 20వ తేదీ మనం కలుస్తున్నాం because of working day. కొన్ని వేల మంది విద్యార్థుల ఆధ్వర్యంలో, ఊరి పెద్దల ఆధ్వర్యంలో, గవర్నమెంట్ అఫీషియల్స్ ఆధ్వర్యంలో మనం అద్భుతంగా వరల్డ్ మెడిటేషన్ డేని సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. నేను దానికి నా సొంత ఇష్టంతో వస్తున్నాను. మీరందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ధ్యానం చేసి ఈ వరల్డ్ మెడిటేషన్ డేని దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ welcome చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.